జై సేవాలాల్. నేను మీ Lunavath Pavan. Present Chennai railway స్టేషన్లో ఉన్నాను, చెన్నై బీచ్. ఈరోజు మన సబ్జెక్ట్ వచ్చేసి మాలోత్ ఇంటి పేరు జాదవ్లో ఉంటుంది. దీని యొక్క మూలం మనము తెలుసుకుందాం. ఇప్పుడు నేను కంపారేటివ్ స్టడీ చేసి మీకు నా యొక్క ఫైండింగ్స్ని తెలుపుతాను. హిబ్రూలో ఒక వర్డ్ ఉంటుంది, అదే అలా, మాలా నుంచి అది. దాని అర్థం స్టెప్స్ లేదా డిగ్రీ అని ఉంటుంది అనమాట. దాని యొక్క ప్లూరల్ ఫామ్ వచ్చేసి మాలోత్, అంటే డిగ్రీస్ లేకపోతే స్టెప్స్, లేకపోతే ఒక స్థాయి నుంచి ఇంకో స్థాయికి వెళ్ళడం, అంటే హయ్యర్ లెవెల్కి వెళ్ళడం దాని యొక్క మీనింగ్ అన్నమాట. ఇది ఎందుకు ఇంపార్టెంట్ అంటే లంబాడలలో ఒక నేమ్ ఉంటుంది, సర్నేమ్, అదే మాలోత్. ఈ మాలోత్ యొక్క మూలము ఇశ్రాయేలులో ఉన్న ఆ హిబ్రూ వర్డ్ మాలోతా, ఈ రెండు ఒకటేనా? వీటి మధ్య ఏంటి అసలు సంబంధం? నేనైతే ఎలాంటి కంక్లూజన్ ఇక్కడ ఇవ్వట్లేదు, నా యొక్క ఫైండింగ్స్ని మాత్రమే మీ ముందు పెడుతున్నాను. ఇప్పుడు ఇజ్రాయెల్లో ఇంకా ఫారెన్లో ఒక ఎడ్యుకేషన్ సిస్టమ్ ఉంది, I mean Israel దేశంలో, దాని పేరు మాలోత్. మాలోత్ పేరు మీద అనేక విషయాలు ఇశ్రాయేల్లో ఉన్నాయి. ఎస్పెషల్లీ వాళ్ళకి తోరా అనే ఒక గ్రంథం ఉంటుంది. ఆ గ్రంథాన్ని ఎలా చదవాలి, ఎలా అర్థం చేసుకోవాలి అని ఒక బుక్ ఉంటుంది అనమాట. ఆ బుక్ పేరు మాలోత్ హాతోరా. ఇశ్రాయేలులో సొలొమోను మొదటి దేవాలయంలో అవుటర్ కోర్ట్కి తర్వాత కంట్రీ యార్డ్కి మధ్యలో పదిహేను స్టెప్స్ ఉంటాయి. ఆ పదిహేను స్టెప్స్ మీద పదిహేను మంది లేవీలు నిలబడి ఒక పదిహేను కీర్తనలు లేదా సాంగ్స్ని పాడతారు. ఆ సాంగ్స్ పేరు తెలుసా మీకు? ఇప్పుడు మన ఓల్డ్ టెస్టమెంట్ బైబిల్లో ఈ కీర్తనలు అనే ఒక పాట ఉంటుంది. నూట ఇరవై కీర్తన నుంచి నూట ముప్పై నాలుగు కీర్తనలు, వీటి పేరు మాలోత్ కీర్తనలు. I mean ఇంగ్లీష్లో ఏముంటుందంటే the songs of degrees లేదా అసెంట్ అని ఉంటుంది. అంటే అసెంట్ లేదా డిగ్రీస్ అంటే మాలోత్ అనే అర్థం. ఇది ఒకటే కాదు, ఇలా చూసుకుంటా పోతే మాలోత్ అది కంప్లీట్లీ ఒక ఇజ్రాయలీ వర్డ్. ఇంకొక విషయం ఏంటంటే ఇశ్రాయేలు దేశంలో ఒక సిటీ ఉంది, ఆ సిటీ పేరు మాలోత్ తర్షిహా. ఏంటంటే అది కొండల మధ్యలో ఆ సిటీ ఉంటుంది కాబట్టి దానికి మాలోత్ అని పేరు ఇచ్చారు. మరి లంబాడీలకి ఆ మాలోత్, ఇశ్రాయేలు మాలోత్ ఏమిటి సంబంధం? So thank you very much. నా ఛానల్ని మీరు చూసారు, దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలా రోజుకు ఒక్కొక్క విషయాన్ని మీ ముందు నేను పెడతాను. So thank you very much. మీరైతే కామెంట్ చేయండి. ఇక్కడ నేను ఎలాంటి క్లైమ్స్ అయితే చేయట్లేదు, నా యొక్క ఫైండింగ్స్ని మాత్రమే నేను ఇక్కడ యూట్యూబ్లో పెడుతున్నాను. మీరు నాకు కామెంట్ చేయడం వల్ల నా యొక్క వీడియోస్ ఎలా ఉన్నాయి, నేను మంచిగా చేస్తున్నానా లేదా, అసలు ఏంటి మీకు నా కంటెంట్ రీచ్ అవుతుందా, సో మీరు ఎలా అర్థం చేసుకుంటున్నారు, లేక మీ స్పందన ఏంటి, నాకు ఎలా తెలుస్తాయి మీరు కామెంట్ చేయకపోతే? సో దయచేసి కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తా. Thank you very much. Bye.